Hi, welcome to Mr Praveen network. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకైతే అటు ఎన్నికల సంఘం, ఇటు రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా సమాయత్తమవుతుందని చెప్పొచ్చు. కేంద్ర ఎన్నికల బృందం అయితే రాష్ట్రంలో పర్యటిస్తోంది. ఈ తరుణంలో ఎన్నికల కోసం ప్రధాన పార్టీలన్నీ కూడాను అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతున్నాయి. వచ్చే ఎన్నికలైతే మాత్రం ఈసారి భీకర పోరు తప్పదు అనేది మనకి స్పష్టంగా కనిపిస్తోంది. ఏ ఒక్క పార్టీ కూడాను గెలుపు అంతా సునాయాసం కాదు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, అలాగే ఈ రెండు కూటమి, అలాగే వైసీపీ కూడాను అధికారాన్ని చేజిక్కించుకోవాలనే తీవ్రమైన ప్రయత్నాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే వైసీపీ ఎన్నికలకు సమాయత్తం అవుతోంది, మీకు స్పష్టంగా గమనించవచ్చు. మీరు ఎలక్షన్ టీం కోసం కసరత్తు చేస్తోంది. ఎమ్మెల్యే అభ్యర్థులు వాళ్ళ స్థానాల్లో మార్పులు, కొంతమంది కొత్త వారిని బరిలో దించడం, అలాగే ఇన్ఛార్జీలు మార్చడం. ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చేసరికి ఈ క్రిస్మస్ తర్వాత బహుశా అధికారిక ప్రకటన అయితే ఉంటుంది. ఇది వైసీపీ సంగతి. కాకపోతే ఓవరాల్ గా తెలుగుదేశం పార్టీ, జనసేన చూసుకుంటే ఇక్కడ మేనిఫెస్టో దగ్గరే యువగళం పాదయాత్ర ముగింపు సభ అయిపోయింది, మేనిఫెస్టో దగ్గరే ఆగిపోయిందని చెప్పొచ్చు. ఒక పూర్తి స్థాయి పరిశీలన మొత్తం 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ ఘంటాపదంగా గెలుచుకునే నియోజకవర్గాలు ఎన్ని ఉన్నాయి? Not 19%. అంటే ఈ ఎన్నికల ఫలితాలు ఘంటాపదంగా గెలిచే నియోజకవర్గాలంటే 99% గెలవటం కాదు, 100కి 100% గెలవాలి. అలాగే ఇంకా గట్టిగా చెప్పుకోవాలంటే 200% గెలుస్తాయని పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకా గట్టిగా చెప్పాలంటే పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, 200% గెలిచి తీరుతుంది. అలాంటి నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఉన్నాయి? గెలుపు గ్యారంటీ ఉన్న నియోజకవర్గాల ఒక జాబితా అయితే తయారు చేసాం, ఒకసారి చూద్దాం. ఒకటి పార్వతీపురం, అలాగే కురుపాం పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, సాలూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, మాడుగుల, అనపర్తి, తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, బాపట్ల, చీరాల, ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, గిద్దలూరు, కందుకూరు, సర్వేపల్లి, సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అలాగే పూతలపట్టు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, పుంగనూరు, జమ్మలమడుగు, కడప, కమలాపురం, పులివెందుల, ఆదోని, మడకశిర కూడాను ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇంకోటి పెనుకొండ. దాదాపు 23 నియోజకవర్గాల్లో అయితే మాత్రం 100% వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే నియోజకవర్గాలు. ఈ ఎన్నికలు రేపు రాని ఎల్లుండి రాని అంటే వస్తాయని కాదు, ఇప్పుడు ఇమీడియట్ గా వచ్చినా కూడాను ఈ 23 నియోజకవర్గాలు అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచి తీరుతుంది. 1-2 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గనక అభ్యర్థులు మారిస్తే ఖచ్చితంగా అక్కడైతే ఫలితాలు అయితే తారుమారు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ లిస్ట్ ఏంటంటే 99%, 98% కాదు, 100% వైఎస్ఆర్సీపీ గెలిచే నియోజకవర్గాలు అవుతాయి. ఫస్ట్ చూసుకుంటే పార్వతీపురం. పార్వతీపురం గురించి వస్తే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఉన్నారు. ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యే మీద కొన్ని ప్రాంతాల్లో వ్యతిరేకత ఉన్నప్పటికి కూడాను ఇక్కడ వైసీపీ గెలిచి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి బలమైన అభ్యర్థి లేకపోవటం, అక్కడ విజయ్ కుమార్ బలహీనమైన అభ్యర్థి కావటం పార్వతీపురంలో అలజంగి జోగారావు కలిసి వస్తుందని చెప్పొచ్చు. అక్కడ జోగారావే కనుక అభ్యర్థి అయితే ఖచ్చితంగా ఇది పార్వతీపురం గెలిచి తీరుతుందని చెప్పొచ్చు. ఇక కురుపాం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ పాముల పుష్పశ్రీవాణి ఆమె మరోసారి బరిలో ఉంటారు. ఇక్కడ రిజర్వ్ నియోజకవర్గం కాబట్టి ఆమె గెలిచి తీరుతారు. ఏదైతే పార్వతీపురం పరిస్థితులు ఉన్నాయో కురుపాంలో కూడాను అదే సీన్ రిపీట్ అవుతుంది. ఎందుకంటే పుష్పశ్రీవాణికి మంత్రిగా ఉన్నప్పుడు కొంత ఆరోపణలు, కొన్ని విమర్శలు అయితే వెల్లువెత్తాయి. అయినప్పటికీ కూడాను ఇక్కడ కురుపాం నుంచి అయితే మాత్రం మరోసారి వైసీపీ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంత సమర్థవంతంగా లేదు అనేది చెప్పొచ్చు. ఇక రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అంత బలంగా లేదు. ఇక్కడ కూడా గ్రూప్ తగాదాలు అయితే నడుస్తున్నాయి. ఇక్కడ అంతర్గతంగా వైసీపీతో ఒప్పందాలు కూడా నడుస్తున్నాయి కాబట్టి రంపచోడవరం కూడాను మరోసారి వైసీపీ ఖాతాలోకి వేసుకోవచ్చు. ఇక్కడ మొదటి 4 నియోజకవర్గాలు గమనిస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలే ఉన్నాయి. ఇవి వైసీపీ ఖాతాలోకి వెళ్తున్నాయి, అది గమనించాల్సిన విషయం. తర్వాత మాడుగుల విషయానికి వచ్చేసరికి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉన్నప్పుడు కూడాను టికెట్ కోసం త్రిముఖ పోరు జరుగుతుంది కాబట్టి మాడుగుల్లో అయితే మాత్రం మాజీ ఎమ్మెల్యే రామానాయుడికి టికెట్ ఇస్తే అక్కడ ఫలితాలు అయితే మారే అవకాశం అయితే ఉంటుంది. కానీ రామానాయుడు కాకుండా మరొకరి టికెట్ ఇస్తే కనుక ఇక్కడ ఖచ్చితంగా బూడి ముత్యాల నాయుడు, ప్రస్తుత మంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడాను బూడి ముత్యాల నాయుడు మరోసారి ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది. బూడి ముత్యాల నాయుడు కాకపోయినప్పుడు వైసీపీ అభ్యర్థిగా అదే కుటుంబం నుంచి ఎవరైనా వచ్చినా కూడాను గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక్కడ అనపర్తి విషయంలో కూడాను సిట్టింగ్ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ఆయన మరోసారి బరిలో ఉంటారు. ఇంకొకరు బరిలో ఉన్నప్పుడు కూడా అనపర్తి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేదు ఫలితాలు అయితే మరోసారి చవిచూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. అనపర్తి కూడాను వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక తిరువూరు కూడాను ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ తిరువూరులో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉంది. ఇక్కడ కూడా గ్రూప్ తగాదాలు, ఆధిపత్య పోరు అయితే నడుస్తోంది. ఖచ్చితంగా తిరువూరు కూడాను వైసీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉంది. అనూహ్యమైన పరిణామాలు ఏమైనా జరిగితే తప్ప, అంటే బలమైన అభ్యర్థిని అక్కడ దించితే, కలిసికట్టుగా పనిచేస్తే తిరువూరులో కూడా వైసీపీకి వ్యతిరేకత ఉంది కాబట్టి గెలిచే అవకాశాలు ఉంటాయి. కాకపోతే తెలుగుదేశం పార్టీ ఏ కోణంలో ఆలోచిస్తుంది అనేది చూడాలి. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏదైతే అభ్యర్థులు అనుకుంటున్నారో అలా కాకుండా కొన్ని చోట్ల అయితే మాత్రం అభ్యర్థులు మారిస్తే ఖచ్చితంగా గెలుపు గుర్రాలకే అవకాశం ఉంటుంది అనేది చెప్పొచ్చు. గోదావరి జిల్లాలో అనపర్తి తర్వాత ఇది వైసీపీకి వస్తుంది అని చెప్పుకునే నియోజకవర్గం ఒక్కటి కూడా లేదు, ఇక్కడ గమనించవచ్చు మీరు. సో 100% వైసీపీకి వచ్చే నియోజకవర్గం అయితే మాత్రం అనపర్తే అవుతుంది. మరోసారి మీకు గుర్తు చేస్తున్నాను, ఇది 95% వైసీపీ గెలుస్తుందనే సీట్ల విషయం జోలికి కూడా నేను పోలేదు. కేవలం 100% వైసీపీ గెలిచే సీట్లే అవుతాయి అనేది ఘంటాపరంగా చెప్పొచ్చు. ఎందుకంటే తమ్నైల్ చూశాక కేవలం 23 సీట్లే వస్తాయనేది క్యాలిక్యులేషన్స్ వేసుకోవడం కంటే అవివేకం ఇంకోటి ఉండదు. తాజా విశ్లేషణలతో కూడిన వీడియోలు మీరు చూసి కామెంట్ చేయడం కరెక్ట్ ఉంటుంది. ఎప్పుడో పాత వీడియోలు చూసి ఇప్పుడున్న వీడియోలకి ఇప్పుడున్న రాజకీయ సమీకరణాలకి ఆపాదిస్తే అది కరెక్ట్ కాదు. తర్వాత బాపట్ల కూడాను మరోసారి వైసీపీ కైవసం చేసుకుంటుంది. చీరాల ఇక్కడ కర్ణం ఫ్యామిలీ బరిలో ఉంటుంది, ఖచ్చితంగా గెలుస్తుంది. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నేను చాలాసార్లు చెప్పాను. ఎర్రగొండపాలెం సమస్య ఏంటంటే ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ వైసీపీ నుంచి మంత్రిగా పనిచేస్తున్న ఆదిమూలపు సురేష్ మీద అక్కడ తీవ్రమైన వ్యతిరేకత ఉందని ఇది నేను పలు సందర్భాల్లో చెప్పాను. ఫలితంగా వైసీపీ అధిష్టానం కూడాను ఆదిమూలపు సురేష్ ని అక్కడి నుంచి స్థానచలనం అయితే చేసిందని చెప్పొచ్చు. గిద్దలూరు నుంచి కూడాను తెలుగుదేశం పార్టీ అంత గట్టి పోటీనివ్వట్లేదు అని వైసీపీలో ఆధిపత్య పోరు కూడా నడుస్తోంది. టికెట్ ఆశావహులు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడాను గిద్దలూరులో మరోసారి వైసీపీ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కందుకూరు నుంచి మరోసారి మహీధర్ రెడ్డి ఆయనే నిలబడతారు. ఆయన నిలబడితే కనుక ఖచ్చితంగా ఆయనే గెలిచి తీరుతారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు ఆశావహులు ఉన్నారు. అయినప్పటికీ ఇక్కడ గెలిచే పరిస్థితులు అయితే లేవు. కందుకూరు నుంచి బీసీ వర్గాలు ఎస్పెషల్లీ సిట్టింగ్ ఎమ్మెల్యే మహీధర్ రెడ్డితో ర్యాలీ అవుతున్నాయి కాబట్టి మరోసారి కందుకూరు నుంచి అయితే మాత్రం ఆయనే గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక సర్వేపల్లి సిట్టింగ్ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి మరోసారి గెలిచే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డికి ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉన్నట్లయితే ఈ గెలుపు ఇంకా సునాయాసం అవుతుంది. లేదు కాదని పక్షంలో అభ్యర్థిని మారిస్తే కొంత కష్టపడొచ్చు, కానీ సర్వేపల్లి అయితే మాత్రం వైసీపీ ఖాతాలోనే ఉంది. సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ నుంచి టీడీపీ అనేది వర్గపోరుతో సతమతమవుతోంది. సూళ్లూరుపేట కూడాను వైసీపీ ఖాతాలో వేయొచ్చు. పూతలపట్టు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కొత్తగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా కె మురళీమోహన్ సీనియర్ జర్నలిస్ట్ వచ్చారు. అయినప్పటికీ కూడాను పూతలపట్టు ప్రస్తుతం అయితే మాత్రం వైసీపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. పుంగనూరు నుంచి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ వైసీపీ నుంచి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత ప్రస్తుత మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు. ఈసారి కొంత మెజారిటీ తగ్గితే తగ్గొచ్చు, కానీ మరోసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ నుంచి గెలుస్తారు. అక్కడి నుంచి రామచంద్ర యాదవ్ ప్రభావం కూడా కొంతమేర కనిపిస్తుంది. కాకపోతే అది మంత్రిని ఓడించే స్థాయిలో లేదు అనేది చెప్పొచ్చు. ఇక జమ్మలమడుగు కూడాను గతంలో ఆదినారాయణ రెడ్డి అలాగే రామ్ సుబ్బారెడ్డి పేర్లు వినిపించే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నుంచి భూపేష్ రెడ్డి ఉన్నారు. జమ్మలమడుగు కూడాను మరోసారి వైసీపీ ఖాతాలోకి వేసేసుకోవచ్చు. కడప జిల్లాలో మెజారిటీ సీట్లు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. కాకపోతే ఈసారి 2-3 తగ్గినా తగ్గొచ్చు. కమలాపురం అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కనుక మారిస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. సీఎం జగన్మోహన్ రెడ్డి మేనమామ ఉన్నారు.
రవీంద్రనాథ్ రెడ్డి ఆయన బలంగానే ఉన్నారు. కాకపోతే ఆయన మీద కూడా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అది ఎన్కాష్ చేసుకునే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న పుత్తా నరసింహారెడ్డి ఆయన అంత బలంగా లేరు అనేది చెప్పొచ్చు. మనకు స్థానిక పరిశీలనలో అదే తేలింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి మరో అభ్యర్థిగా సాయినాథ్ శర్మ గట్టి పోటీనిస్తారు. ఈయనైతే మాత్రం ఫలితాలు కొంత తారుమారయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ కనుక అభ్యర్థిని మారిస్తే ఇక్కడ మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. తర్వాత పులివెందుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈసారి కొంత మెజారిటీ అయితే తగ్గే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలాసార్లు గతంలో చెప్పాను, ఇక్కడ పులివెందుల నుంచి అయితే మాత్రం కార్యకర్తలకు కానీ పబ్లిక్ కానీ సీఎంతో కనెక్టివిటీ లేదు. అంటే సీఎంఏ నేరుగా రావాలని కాదు, గతంలో అయితే మాత్రం ఎవరో ఒకరు మధ్యవర్తిత్వం వహించేవారు. ఇప్పుడు ఆ కొరత అనేది, ఆ లోటు అనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఆ లోటును భర్తీ చేసే నాయకులు లేకపోవటం, అవినాష్ రెడ్డి మీద స్థానిక ప్రజలు ఆధారపడడానికి ఇష్టపడకపోవటం పులివెందుల్లో ఈసారి కొంత మెజారిటీ తగ్గే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఆదోని నుంచి అయితే మాత్రం ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఇక్కడ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మడకశిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ మరోసారి వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం ఎం తిప్పేస్వామి ఉన్నారు. పెనుకొండ కూడాను ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొంత బలహీనంగా ఉంది. అలాగే మడకశిర పరిస్థితి కూడా అదే. దాదాపు 23 నియోజకవర్గాల్లో అయితే మాత్రం 100% ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచి తీరుతుంది. రేపు కానీ ఎల్లుండి కానీ ఎన్నికలు వచ్చినా కూడా ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే నియోజకవర్గాలు ఈ 23 మాత్రం అవుతాయి. తర్వాత హోరాహోరీ పోరున్న నియోజకవర్గాలన్నీ తెలుగుదేశం పార్టీ 100% గెలిచే నియోజకవర్గాలన్నీ, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలిచే నియోజకవర్గాలన్నీ, కేవలం జనసేన మాత్రమే గెలిచే నియోజకవర్గాలు ఏమేమి ఉన్నాయి, ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోదాం. Thank you.